ఈరోజు టిఫిన్ అయితే మా ఈ దోశలు అనమాట, రాగి దోశలు. ఇంకా దోశలు అయితే పోస్తూ ఉన్నాను. ఇంకెప్పుడు జావా తాగుతున్నాం కదా, అందుకని చెప్పేసి రాగి దోశలు అయితే పోస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ ఒక్క దోశ అయితే రెడీ అయిపోయింది. ఇది రెండో దోశ రెడీ అవుతుంది. మంచిగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. దోశ అయితే రెడీ అయిపోతుంది బ్రేక్ఫాస్ట్. చూసారా ఎట్లా వచ్చిందో? రెండో దోశ రెడీ. మళ్ళీ కొద్దిగా ఆయిల్ రుద్దేసుకొని దోశ పోసుకోవాలి. చూడండి, పోస్తా ఇప్పుడు దోశ. ఇంకో దోశ రెడీ. అలా కొద్దిగా ఆయిల్ ఇట్లా పోసేసుకుంటే, సెల్ పట్టుకున్నా కదా వంకర టింకర వచ్చింది, లేకుంటే రౌండ్గా వచ్చేది. ఇంక ఇవి ఒక్కరికి ఇచ్చేస్తే తినేస్తారు. ఆమ్లెట్ దోశ ఏమన్నది, రాగి దోశ మీద ఎగ్ ఆమ్లెట్, రాగి దోశ మీద ఎగ్ ఆమ్లెట్ అయితే వేసిన. ఎట్లుంటుందో టేస్ట్ మరి బాగానే ఉంటుంది. ఇవాళ కూడా ఒకసారి ట్రై చేసినావు కదా, మంచిగా కాలింది. ఇప్పుడు దీన్ని బర్రేయాలి. చాలా లావుగా వస్తుంది, దొడ్డుగా మంచిగా ఉంటుంది. వీళ్ళకి వెళ్తూ చూడండి వైట్ వైట్గా.
మీకు ఇంకొకటి వేయాలా? తేవాలా? మంచిగా మంచిగా వాసన వస్తుంది, చిటపటలాడుతుంది. ఎగ్ దోశ, ఎగ్గి రాగి రాగి ఎగ్ దోశ మంచిగా బాయిల్ అయింది, మంచిగా అయింది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా నిన్నైతే దోశ దోశలు అయితే పోసిన అనమాట రాగి పిండితోనైతే. ఇంకా ఇది ఈరోజు మార్నింగ్ ఈరోజు మార్నింగ్ అయితే జావ అయితే చేసిన, రాగి జావ. ఇంకా అదే చేసిన, మంచిగా చల్లార్పుతూ ఉన్నాను. వేడిగా ఉన్నదనమాట. ఫ్యాన్ కడుపుకు పెడితే చల్లారుతుంది అని చెప్పేసి ఫ్యాన్ కడుపుకి అయితే పెట్టేసిన. ఇంకా ఫ్యాన్ కడుపుకు పెడితే చల్లారుతుంది. చల్లారినాక ఇంకా గ్లాసులలో పోసుకొని ఇంకా తాగేయాలన్నమాట. ఇంకా చాయ్ జా రాగి జావ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికాడ చేసిందేమో కొద్దిగా వైట్ వైట్గా ఉంది కదా, అందులో అన్ని తీర్ల జొన్నలు కలిసినాయి అన్నమాట. ఇంక ఇదైతే ఒక రాగి పిండే, అంటే రాగి పిండి అంటే ఇల్లు కూడా ఏమన్నా కలవచ్చు, అయితే కొద్ది కొద్దిగా కలవచ్చు, తెలియదు మనకైతే. పట్టించుడైతే మన ముందే పట్టిస్తాడు, నేనైతే చూడలేదు, మా హస్బెండ్ పట్టించుకొచ్చిండు, దీన్ని తీసుకొచ్చిండు అనమాట. ఇంకా జావ తాగినాక అయిపోయినాక చాయ్లా బిస్కెట్ వేసుకొని అయితే చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. పిల్లలకైతే పన్ పాలైతే పోసిన, వాళ్ళు పాలు కూడా తాగేస్తూ ఉన్నారు. మార్నింగ్ మార్నింగ్ కదా గొంతు వెరైటీగా వస్తుంది. ఇక్కడైతే చాయ్ బిస్కెట్ అయితే తినేస్తూ ఉన్నాను. వాళ్ళకైతే పాలు పోసి వాళ్ళకు కూడా బిస్కెట్ అయితే ఇచ్చేసిన అన్నమాట. బిస్కెట్ అయితే ఇచ్చేసినాక వాళ్ళైతే తింటూ ఉన్నారు. ప్లీజ్ అండి లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి, ప్లీజ్ లైక్ కొట్టండి. అలాగే కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఇంక ఇక్కడైతే జా ఫస్ట్ అయితే జావా తాగినాం ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా జావా తాగేసి ఇంకా చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను అన్నమాట. చాయ్లో బిస్కెట్ వేసిన కదా దాన్నే ఊపుతూ ఉన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అప్ అయినాం అనుకోండి కొద్దిగా మంచిగా ఉంటుంది మైండ్ ఫ్రెష్గా. ఇంకా అక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలకు పాలు పోసేసిన. ఇంకా వంట అయితే చేయాలి, ఇంకా వంట అయితే చేయలేదన్నమాట. వీడియో అయితే చూసిల్లు కదా, వీడియోని అయితే లైక్ కొట్టండి ప్లీజ్. ఇంకా అక్కడైతే చాయ్ అయితే తాగేసినాం, జావ తాగినాక చాయ్ అయితే తాగేసినాం. అండ్ వీడియో చూస్తూ ఉన్నారు కానీ లైక్ అయితే ఎవరు కొట్టట్లేదు. ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇచ్చుకోండి. లైక్ కొడితేనే వీడియో అయినా ముందుకెళ్తుంది. లైక్ అయితే ఎవరు కొట్టట్లేదు, వీడియో చూస్తూ ఉన్నారు వెళ్ళిపోతూ ఉన్నారు. కాకపోతే లైక్ కొట్టండి ప్లీజ్. లైక్ కొడితేనే వీడియో అనేది ముందుకు పోతుంది. వీడియో చూస్తూ ఉన్నారు కానీ ఎవరు కొట్టట్లేదు లైక్ అయితే. ఇంకా అక్కడైతే జావ అయితే తాగేసినాం, చాయ్ కూడా తాగేసినాం అన్నమాట. తర్వాత అయితే ఇంకా బ్రేక్ మన లంచ్కి మన వంట అయితే చేయాలన్నమాట. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరిపోతే పెడితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.